మన ఇండియా బ్యాంకులు 2023-24ల 10.6 లక్షల కోట్ల రూపాయల లోన్లు మాఫీ చేసినాయి. అలా 50% పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలే ఉన్నాయి. వాళ్ళు కట్టలేదు పాపం, దివాలా తీసిండ్రని వేవ్ ఆఫ్ చేసిర్రు. ఇక మనసుంటోళ్ళు ఏడ్చి చేస్తారని ఏ ఆయన అప్పు మాఫీ చేయలే, ఎన్నటికైనా వసూలు చేసుడే అని రుత్తుత్తుగా రైట్ ఆఫ్ పేరు మీద మొండి బకాయిల లిస్టుల పేరెక్కిస్తారు. రైట్ ఆఫ్ చేసిన వాళ్ళు ఎంత గింజుకున్నా రూపాయి కూడా కట్టరు. బా చెప్తా బయట దేశాలలో తిరుగుకుంటా ఎంజాయ్ చేస్తుంటారు. కానీ అదే మన బీదోళ్ళు 10,000 రూపాయల కిస్తీలు కట్టుడు అటు ఇటు అయితే మన బ్యాంకోళ్ళ పతాపం ఎట్లుంటుందో చూడుర్రి.
మన ఇండియాలో బ్యాంకోళ్ళ రూల్స్ అన్ని బక్కోళ్ళ మీదనే చాలా బలంగా పనిచేస్తుంటాయి. అదేందో మరి మొఖాలు చూసి బొట్టు పెట్లుట్లా కొందరు బ్యాంకోళ్ళు ముందుగాలు ఉంటారు. పెద్దోళ్ళదైతే ఒక తీరు, పేదోళ్ళదైతే ఒక తీరులా రూల్స్ అమలు చేస్తుంటారు. జనగామ జిల్లా దేవరుప్పల మండలం పెద్ద తాండాలుండే గగులోతు లక్ష్మి అనేటామె తెలంగాణ గ్రామీణ బ్యాంకుల మహిళా సంఘం నుంచి లోన్ తీసుకున్నదట. అయితే ఇంకా 61,000 బ్యాంకుకు కట్టేది ఉన్నదట బాకీ. కొన్ని వద్దుల సంధి పరిస్థితి మంచిగా లేక కిస్తీలు కడతలేదట. ఇక రికవర్ వాళ్ళు ఫోన్ చేస్తే కడతామని చెప్తున్నారట, కానీ కట్టలేదట. ఇక ఎట్లయినా సరే ఊర్లోకి పోయి వాళ్ళ ఇజ్జత్ తీసి వాళ్ళ తాను నుంచి పైసలు వసూలు చేయాల్సిందే అని బ్యాంకు వాళ్ళు ఇవాళ ఊర్లోకి వచ్చిర్రు. బ్యాంకుకు బాకీ ఉన్నోళ్ళు అందరు ఇండ్ల ముంగడికి పోయి ఇట్లా మూడు రాళ్ళ పొయ్యి పెట్టి అంటు పెట్టిర్రు. 60,000కెళ్ళి ఇప్పుడు 10,000 కట్టు, మళ్ళా మూడోదులకు మొత్తం బాకీ పైసలు కట్టు, అప్పుడే పోతాం అనుకుంటా బ్యాంక్ ఆఫీసర్ ఎట్లా చెప్తున్నాడో ఇనురి.
వీళ్ళు 28 తారీఖు లోపల 51,000 కట్టాలి, ఇప్పుడు 10,000 కట్టాలి. ఇది ఒకవేళ కట్టకపోతే మళ్ళా సెర్ప్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ వచ్చి ఇక్కడ కూర్చుండి వసూలు చేయడం అవుతుంది.
ఇక వీళ్ళిల్లే కాదు, రాజన్న అనేటైన ఇంటి ముంగట కూడా గిట్లనే పొయ్యి పెడతామని చెప్తున్నాడు సారు.
ఇప్పుడు రాజన్న వాళ్ళ ఇంటికి పోతాం నెక్స్ట్, వాళ్ళ ఇంటికాడ కూడా ఇదే పద్ధతి. మనం వాళ్ళ ఇంటికాడికి వెళ్ళి పోయే పరిస్థితే లేదు.
చాలా సిన్సియర్ ఆఫీసర్ ఉన్నట్టున్నాడు. మీ బ్యాంకుల పొలిటీషియన్లు గిట్ల ఎవరన్నా లోన్ తీసుకొని కట్టకుండా గిదే తీర్ల దమ్ము చూపెట్టి వాళ్ళ ఇంటి ముంగట కూడా గిట్లనే పొయ్యి పెట్టాలి సారు. పెట్టరు, ఎందుకంటే వీళ్ళంతా అలకదక్కువలు కదా, ఏమైనా చేయొచ్చు, ఎట్లయినా తిట్టొచ్చు, అడిగేటోళ్ళు ఉండరనే ధైర్యమే కదా. బ్యాంకు లోన్ కట్టకుంటే ఇండ్ల ముంగడికి వచ్చి తిట్టి పొయ్యి పెట్టాలని ఏ ఆర్బీఐ రూల్ చెప్తున్నదో బ్యాంకు వాళ్ళే చెప్పాలి అని గరం అవుతున్నారట. ఇక బ్యాంకు వాళ్ళ ఘనకార్యం చూసిన ఊరోళ్ళు.
ఎవరు కట్టకపోతే ఆ ఊరి మీద సెర్ప్ డిపార్ట్మెంట్ బ్యాంకు వాళ్ళు కలెక్టరేట్ నుంచి కలెక్టర్ కూడా అదే చెప్తున్నారు, లోన్లు కట్టితీయమని చెప్పి.